గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో చూపిస్తుంది మనకి విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే హైవే అండి మీకు కనిపించేది. ఈ లొకేషన్ ఉయ్యూరుకు దగ్గరగా ఉంటుందండి, గండిగుంట. ఇటు ఊరు ఇది గండిగుంట విలేజ్. ఈ గండిగుంట విలేజ్కి high national highway Machilipatnam to Vijayawada national హైవేని ఆనుకుని ఇది రెండో మొక్క అండి, నల్లగా కనిపిస్తున్నటువంటి ఈ మొక్క అనమాట. ఇది మొత్తం డెబ్బై సెంట్లు. ఈ డెబ్బై సెంట్లు అమ్మేదేనండి. మన సైట్లోకి రావడానికి ఆ మనుషులు నుంచున్న చోట ఈ పద్దెనిమిది అడుగుల రోడ్డు అండి ఇది, ఈ కనిపించేది. ఆ చెరుకు పొద ఉంది కదా, దాని అవతల ఆడ నుంచి రోడ్డు మీద నుంచి డైరెక్ట్గా ఇలా పద్దెనిమిది అడుగుల రోడ్డు ఇలా వస్తుంది. మన సైటు ఫేస్ అంతా రోడ్డు ఫేసే. సో దీన్ని ఇది అమ్మకానికి పెట్టారండి. ఇది ముక్కలుగా ఇస్తారు. ఇరవై గజ ఇరవై సెంట్లు పాతిక సెంట్లు మినిమం తీసుకోవాల్సి ఉంటుంది ముక్కలుగా అయితే. మొత్తం డెబ్బై సెంట్లు ఇది. సెంట్ వచ్చేసరికి మూడున్నర చెప్తున్నారులే కానీ మాట్లాడుకోవచ్చు అండి, రేటు ఫిక్స్డ్ ఏం కాదు. సెంటు మూడున్నర లక్షలు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. సార్ ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్స్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. Thank you.